Sanatana Darshini ప్రేక్షకులకు నమస్కారం. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. పెద్ద పెద్ద చెవులతో, ఏకదంతంతో, గజముఖంతో, పాశం అంకుశం ధరించి ఎలుక వాహనమెక్కి వచ్చే గణపతి సర్వ విఘ్నాలకు అధిపతి. గణపతి రూపం చాలా విలక్షణమైనది. సంస్కృత భాషలో ఏనుగుని గజం అంటారు. అందుకే గణపతికి గజాననుడు, గజముఖుడు అని పేర్లు. అయితే గజ అనే పదానికి విశేషమైన అర్థం ఉంది. గ అంటే గతి. తెలుసో తెలియకో సమస్త సృష్టి చేరుకునే అంతిమ లక్ష్యం అది. ఇక జ అంటే జన్మ, పుట్టుక. గజ అంటే ఏ ఈశ్వరుడి నుండి లోకాలన్నీ ఆవిర్భవించి చివరికి ఎవరిలో లీనమవుతాయో ఆ పరమాత్మ అని అర్థం. సృష్టి సూక్ష్మాండం, బ్రహ్మాండం అనే రెండు విధాలుగా ప్రకటితమవుతోంది. ఈ రెండు ఒకదానికొకటి ప్రతిరూపాలు. ఏనుగు తల బ్రహ్మాండాన్ని, మానవ దేహం సూక్ష్మాండాన్ని సూచిస్తాయి. సూక్ష్మాండానికి అంతిమ లక్ష్యం బ్రహ్మాండం కనుక ఏనుగు తల భాగానికి చాలా ప్రాధాన్యం ఉంది. ఇక మన గణపతి చెవులు చూడండి, చాలా పెద్దగా ఉంటాయి. ప్రతి ఒక్కరి ప్రార్థనలు విని ప్రార్థించే వారికి మంచి చేయడం, అనవసరమైన వాటిని ఏరివేయడం వాటి విశిష్టత. రెండు దంతాలలో పూర్తిగా ఉన్న దంతం అద్వితీయమైన పరమసత్యానికి సంకేతం. వంపు తిరిగిన తొండం పరబ్రహ్మానికి సంకేతమైన ఓంకారాన్ని సూచిస్తూ గణపతి పరబ్రహ్మమే అని ప్రకటిస్తుంది. ఆయన పెద్ద బొజ్జ అన్ని లోకాలు తనలోనే ఉన్నాయి అని తెలియజేస్తోంది. చేతిలోని పాశం ప్రేమ, అంకుశం కోపానికి సంకేతం. పాశంలాగే రాగం మనల్ని నిర్బంధిస్తోంది. క్రోధం అంకుశంలాగే బాధిస్తుంది. భగవంతుడు మన పట్ల అసంతృప్తి చెందితే మనలో రాగద్వేషాలు ఎక్కువై మనకు దుఃఖమే మిగులుతుంది. వీటి బాధ నుండి తప్పించుకోవాలంటే మనం భగవంతుణ్ణి శరణు వేడాలి. ఇక స్వామికి వాహనమై ఆయనను మోసే భాగ్యం చిన్ని ఎలుకకు లభించింది. మూషికం అంటే ఎలుక. ఇది ఎవరికీ తెలియకుండా లోపలకు చొరబడిన వస్తువులను లోపల లోపలే ధ్వంసం చేస్తుంది. అలాగే అహంకారం మనకు తెలియకుండానే మనలో ప్రవేశించి మన వినాశనాన్ని తెస్తుంది. దివ్య శక్తి జ్ఞానాలతో దానిని నిగ్రహించి ఉపయోగకరమైన మార్గంలో పంపవచ్చు. అన్నిటి లోపలి భాగం చూడడం అలవాటున్న ఎలుక తీక్షణమైన బుద్ధికి సంకేతం. గణపతి బుద్ధికి అధిపతి కనుక ఎలుకను వాహనంగా ఎంచుకున్నాడని చెప్పుకోవచ్చు. ఇలా గణపతి రూపం పరమ ప్రత్యేకమైనది. ఇలాంటి మరిన్ని అద్భుతమైన వీడియోల కోసం మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.